Masala దినుసులు వంటకి మంచి రుచినందించడమే కాదు, మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయి. వీటిల్లో చాలా చాలా ముఖ్యమైనవి మిరియాలు. మిరియాల్లో కూడా చాలా రకాలున్నాయి. నలుపు, తెలుపు ఈ రెండు రకాలు ముఖ్యమైనవి. మరి నలుపు మిరియాలు మంచివా, తెలుపు మిరియాలు మంచివా? ఏది ఆరోగ్యానికి ఎక్కువ మేలు చేస్తుంది చూద్దాం. నల్ల మిరియాలు సాధారణంగా వేడి స్వభావంతో రుచికి కారంగా ఉంటాయి. కానీ తెల్ల మిరియాలు నల్ల మిరియాల కంటే తేలికపాటి, రుచి కొంచెం భిన్నంగా ఉంటుంది. వీటిల్లో కారం అంత ఉండదు. అందుకే వీటిని క్రీములు, సోపులు, వైట్ సాసులు వంటి తేలికపాటి వంటలకు ఉపయోగిస్తారు. అలాగే నల్ల మిరియాలు పచ్చిగా ఉన్నప్పుడు చెట్టు నుంచి తొలగిస్తారు. ఎండలో ఎండబెట్టి నిల్వ చేస్తారు. వాటి బయట చర్మం నల్లగా మడతలు పడిపోయి ఉంటుంది. ఈ ప్రక్రియ దాని రుచిని తీవ్రతరం చేస్తుంది, ఘాటు వాసననిస్తుంది. తెల్ల మిరియాలు పూర్తిగా పండిన ఎర్ర మిరియాలు. వీటిని నీటిలో నానబెట్టి బయటి తొక్కలను తీసేస్తారు. తర్వాత మిగిలిన విత్తనాల్ని ఎండబెట్టాలి. ఇది మృదువైన ఆకృతిని, సున్నితమైన వాసనను ఇస్తుంది. నల్ల, తెల్ల మిరియాలు రెండింటినీ ఒకే చెట్టు నుంచి సేకరించినా వాటి ప్రక్రియ వల్ల నల్లగా, తెల్లగా కనిపిస్తాయి. రుచి మారిపోతుంది. నల్ల మిరియాలు ముదురు రంగులో మడతలు పడిన బాహ్య భాగాన్ని కలిగి ఉంటాయి. వాటి రంగు కారణంగా సులభంగా గుర్తించవచ్చు. తెల్ల మిరియాలు మృదువైన లేత ఉపరితలం కలిగి ఉంటాయి. ఇవి వంటకంత సరిపోవు. నల్ల మిరియాలే వంట చేయడానికి సరైనవి. వీటిని ఉపయోగించడం వల్లే వంటల్లో రుచి పెరుగుతుంది. గరం మసాలా తయారీలో కూడా నల్ల మిరియాలు వాడితేనే మంచిది. తెల్ల మిరియాలు రుచిగా ఉండవు పెద్దగా. ఇవి సాధారణంగా లైట్ కలరింగ్ కోసం ఉపయోగిస్తారు. అందుకే వీటిని సూపుల్లో వాడతారు మహా అయితే.